ప్రస్తుతం భారత జట్టు మరికొన్ని రోజుల్లో ఆహ్, ఇంగ్లాండ్ అలాగే భారత జట్టు టీ ట్వంటీ అలాగే వన్డే సిరీస్‌లు ఆడబోతోంది. ఇక సొంత గడ్డపైనే భారత జట్టు ఈ సిరీస్‌ను ఆడబోతుంది. జనవరి ఇరవై రెండు నుంచి స్వదేశంలో జరగబోయే ఈ రెండు సిరీస్‌లు కూడా భారత్‌కు చాలా అంటే చాలా కీలకమనే చెప్పొచ్చు. ఆ తర్వాత ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత జట్టు దుబాయ్‌కి వెళ్ళనుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి భారత జట్టును బీసీసీఐ త్వరలో ప్రకటిస్తుంది. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఒక ఆటగాడి విషయంలో గౌతమ్ గంభీర్ షాకింగ్ ఆహ్, నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఏకంగా నాలుగేళ్లు భారత్ తరఫున బ- ఆహ్, అంటే భారత జాతీయ జట్టు తరఫున ఏ మ్యాచ్, ముఖ్యంగా వన్డే మ్యాచ్ ఆడని ఆ ఆటగాడి పేరు ఇప్పుడు చర్చకు వచ్చింది. ఆ ఆటగాడిని ప్యూ- ప్యూర్‌గా గౌతమ్ గంభీర్ సెలక్షన్ అని అర్థమవుతుంది. గౌతమ్ గంభీర్ భారత జట్టుకు ప్రధాన కోచ్ అయినప్పటికీ టీమిండియా ఆటగాళ్లకు దేశవాళీ క్రికెట్ ఆడటం చాలా ముఖ్యమైనది. అందుకనే ఇటువంటి పరిస్థితుల్లో మయాంక్ అగర్వాల్‌ను ఛాంపియన్స్ ట్రోఫీలోకి తీసుకొద్దామని ఆలోచిస్తున్నాడు గౌతమ్ గంభీర్. ఇప్పటికే విజయ్ హజారే విజయ్ హజారే ట్రోఫీలో మయాంక్ అగర్వాల్ అద్భుతంగా రాణిస్తున్నాడు. గత నాలుగు సంవత్సరాలుగా మయాంక్ అగర్వాల్‌ను కొట్టేవాడే లేడు విజయ్ హజారే ట్రోఫీలో. అయితే గత ఐదు మ్యాచ్‌లో మా మయాంక్ అగర్వాల్ నాలుగు సెంచరీలు సాధించాడు. టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన వాడిగా అగ్రస్థానంలో నిలిచాడు. అయితే ఇక బా మయాంక్ కూడా భారత్ వన్డే తరఫున తలుపు తట్టబోతున్నాడు. ఇక దేశవాళీ క్రికెట్లో ఇంత అద్భుతమైన పోరాట పటిమ చూపిస్తున్న మయాంక్ అగర్వాల్‌ను ఛాంపియన్స్ ట్రోఫీలోకి తీసుకొచ్చా తీసుకురావాలి అని గౌతమ్ గంభీర్ అనుకుంటున్నాడనమాట. నాలుగేళ్ల క్రితం ఆస్ట్రేలియా టూర్‌లో టీమిండియా తరఫున తన చివరి మ్యాచ్ ఆడాడు మయాంక్. ఆ తర్వాత టీమిండియా తరఫున ఇరవై ఒక్క వన్డేలు ఆడాడు. ఈ ఇందులో అతను నలభై ఒకటి పాయింట్ ఆహ్, స- నలభై ఒకటి పాయింట్ మూడు సగటుతో నా పద్- పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు.